భారతీయ తపాలా శాఖ కీలక ప్రకటన చేసింది. చిన్న మొత్తాల పొదుపు పథకాలైన Sukanya Samriddhi Yojana, Public Provident Fund, National Savings Certificates, Monthly Income Scheme వంటి వాటిల్లో ఇన్వెస్ట్ చేస్తున్న వారికి హెచ్చరికలు చేసింది. ఆయా పథకాలకు సంబంధించి ఖాతాలు మెచ్యూరిటీ పూర్తయిన తర్వాత మూడేళ్ల వరకు కూడా వాటిని పొడిగించడం లేదా మూసివేయడం చేయకపోతే ఆటోమేటిక్గా ఫ్రీజ్ చేయనున్నట్లు తెలిపింది. అంటే మెచ్యూరిటీ పూర్తయిన తర్వాత కూడా ఎవరూ పట్టించుకోని ఖాతాలను నిలిపివేయనున్నట్లు తెలిపింది. డిపాజిటర్లు కష్టపడి సంపాదించిన డబ్బులకు భద్రత కల్పించాలి అనే లక్ష్యంతో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. ప్రతి ఏడాది రెండు సార్లు అలాంటి ఖాతాలను గుర్తించి ఫ్రీజ్ చేయాలని ఇటీవలే ఆదేశాలు జారీ చేసింది. చిన్న మొత్తాల పొదుపు పథకాల్లో టైమ్ డిపాజిట్లు, monthly income scheme, national savings certificates, senior citizen savings scheme, Kisan Vikas Patra, national savings certificate, recurring deposit, public provident fund, Sukanya Samriddhi Yojana వంటివి ఉన్నాయి. ఒకవేళ ఆయా పథకాల మెచ్యూరిటీ పూర్తయిన తర్వాత మూడేళ్ల లోపు క్లోజ్ చేయడం లేదా పొడిగించడం వంటికి చేయకపోతే ఆ అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది. అలా ఫ్రీజ్ అయినప్పుడు అన్ని ట్రాన్సాక్షన్స్ ఆగిపోతాయి. దీంతో ఆయా ఖాతా నుంచి నగదు withdraw, deposits, standing orders, online సర్వీసుల వంటివి ఏమీ చేయడానికి ఉండదు. జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదు రోజున ఈ ఆదేశాలు జారీ చేశారు. ప్రకారం డిపాజిటర్ల డబ్బులకు భద్రత పెంచాలి అనే చర్యల్లో భాగంగా ప్రతి ఏడాది రెండు సార్లు ఈ ఫ్రీజింగ్ నిర్వహించాలని నిర్ణయించామని, ప్రతి ఏడాది జనవరి ఒకటి, జూలై ఒకటవ తేదీల్లో మొదలై పదిహేను రోజుల్లో ఈ ప్రాసెస్ పూర్తవుతుంది. అంటే జూన్ ముప్పై, డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి మెచ్యూరిటీ పూర్తయి మూడేళ్లు దాటిన ఖాతాలను గుర్తించి ఫ్రీజ్ చేస్తారు అని పోస్టల్ విభాగం స్పష్టం చేసింది.